వంట చేయడం, వడ్డించడం ఒక వరం. ఇది మన సనాతన ధర్మం చెబుతున్నది. యాస్టరిస్క్ వంట ఇల్లు ఒక దేవాలయం. యాస్టరిస్క్ భక్తిగా భగవంతుని తలుస్తూ నేను చేయబోయే పదార్థాలు మా ఇంట్లో సభ్యులందరికీ ఆకలి తీర్చి ఆరోగ్యం చేకూర్చాలని భగవంతుని ప్రార్థిస్తూ చేయాలి అని పెద్దలు చెబుతారు. అందుకే మన పూర్వీకులు ఏదో ఒక పారాయణం చేస్తూ వంట చేసేవారు. వంట చేసిన వారి మనస్థితి అనేది తిన్నవారిపై కూడా ప్రభావం చూపుతుంది అంటారు. దీనికి సంబంధించిన ఒక కథ కూడా ఉంది. ఒక ఊరిలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనింట్లో దేవతార్చన, అతని కుల వృత్తి తప్ప అతనికి ఏం తెలియదు. ఒక రోజు ఆ ఊరి జమీందారు గారు ఈ బ్రాహ్మణుడిని తమ ఇంటికి భోజనానికి పిలిచారు. ఎప్పటిలాగే ఆయన భోజనానికి వెళ్ళారు. ఏనాడు లేనిది ఆ రోజు ఆయనకు తాను భోంచేస్తున్న అరిటాకు పక్కన పెట్టిన వెండి గ్లాసు మీదకు మనసు పోయింది. భోంచేస్తున్నాడన్న మాటే కానీ చూపంతా గ్లాసు మీదే ఉంది. చివరకు భోజనం చేయడం పూర్తి అయ్యింది. చేయి కడుక్కోవడానికి గ్లాస్ తీసుకుని వెళ్ళి చేయి కడుక్కుని ఆ గ్లాస్ని తన చేతి సంచిలో వేసుకున్నాడు. ఆ తరువాత జమీందారు గారు ఇచ్చిన దక్షిణ తాంబూలాదులు తీసుకుని ఇంటికి తిరిగి వచ్చాడు. కాళ్ళు కడుక్కని లోపలికి వెళ్ళి కూచున్నాక భార్య ఇచ్చిన దాహం పుచ్చుకున్న వెంటనే అతను స్పృహలోకి వచ్చాడు. తాను చేసినది దొంగతనం అని తనను ఎవరో చెల్లున కొట్టినట్టు అయ్యింది. వెంటనే చేతి సంచి భుజాన వేసుకుని భార్యతో కూడా చెప్పకుండా పరుగు పరుగున జమీందారు గారింటికి వెళ్ళాడు. ఇప్పుడే వెళ్ళి మళ్ళీ తిరిగి వచ్చిన బ్రాహ్మణుడిని ఆశ్చర్యంగా చూస్తున్న జమీందారు వంక చూసి, అయ్యా, మీ ఇంట్లో వండిన పదార్థాలకు కావలసిన వస్తువులను కూరగాయలతో సహా ఎలా సేకరించారు? మీ వంట మనిషేమైనా మారారా? వేరే వంటవారు వచ్చారా? యాస్టరిస్క్ అని అడిగాడు. జమీందారు తన భార్యను పిలిచి అడిగాడు. అవునండి, వంటమనిషి మారి నెల రోజులయ్యింది అని చెప్పింది. ఆర్యా, ఏం జరిగింది అనడిగిన జమీందారుకు, అయ్యా, ఎన్నడూ లేనిది మీ ఇంట నేను దొంగతనం చేశాను. నాకు ఎందుకు ఆ బుద్ధి పుట్టింది తెలీదు. ఇంటికి వెళ్ళి నా భార్య చేతి మంచి నీరు తాగాక నేను స్పృహలోకి వచ్చి జరిగిన తప్పు తెలుసుకుని వచ్చాను. యాస్టరిస్క్ మీ వంట మనిషి మీ ఇంట దొంగతనం చేస్తున్నదేమో గ్రహించండి. అటువంటి మనిషి చేతి వంట తిన్న నా బుద్ధి వక్రీకరించింది యాస్టరిస్క్ అని చెప్పడంతో వారు వంట మనిషిని పిలిచి గట్టిగా అడగడంతో ఆమె తప్పు ఒప్పుకుని వంట సరుకులను, కూరగాయలను తన ఇంటికి దొంగతనంగా చేర వేస్తుండడం ఒప్పుకుంది. వెంటనే వారు ఆమెను పని నుండి బహిష్కరించారు. బ్రాహ్మణుడు తాను దొంగిలించిన వస్తువును వారికి తిరిగి ఇచ్చి క్షమించమని అనడిగి తిరిగి ఇంటికి వెళ్ళాడు.
వంట చేసే వారి ప్రభావం వారి మీద ఎంత ఉంటుందో తెలుసుకోవాలి. ఏదో అలా వంట చేసి అందమైన టేబుల్ మీద అందమైన పాత్రలలో సర్దడం కాదు. నేల మీద అరిటాకులో వడ్డించినా మంచి మనసుతో వండి వడ్డించడం అవసరం. అలాగే చాలా మంది ఇంట్లో ఎంగిళ్లకు ప్రాధాన్యత ఇవ్వరు. తిన్న కంచంలో మిగిలినది కూడా వంటలో కలపడం, తింటున్న కుడిచేత్తో మారు వడ్డించుకోవడం, ఒకరి పళ్ళెంలో నుండి ఒకరు తీసుకుని తినడం ఇలా చాలా ఉంటాయి. అతిథి దేవో భవ అన్నారు పెద్దలు. భోజనానికి వచ్చే వారికి ఎంగిలి పెట్టిన పాపం ఊరికే పోదు. అందుకే భోజనాలు వండే విషయంలోనూ వడ్డించే విషయంలో కొన్ని ధర్మబద్ధమైన నియమాలను తప్పక పాటించండి.